Hi అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తయారీ విధానం అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ హాఫ్ కేజీ అల్లం శుభ్రంగా పైన క్లీన్ చేసేసి చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. అలానే హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసేసాను. చూస్తున్నారు కదా, అల్లం మీద ఉన్న అదంతా కూడా స్పూన్ వెనుకతోటి మొత్తం చాకుతో కానీ గీరేస్తే వచ్చేస్తుంది అనమాట. వచ్చేసిన తర్వాత శుభ్రంగా ఇసుక లేకుండా కడిగేసి ఇలాగా క్లీన్ చేసుకొని ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. అలానే వెల్లుల్లిపాయ మీద ఉన్న పొట్టు కూడా తీసేసి అక్కడక్కడ ఉన్న ఏం పర్వాలేదు, అల్లాన కూడా అక్కడక్కడ ఉన్న ఏం నో ప్రాబ్లం అండి, ఏం పర్వాలేదు. ఇప్పుడైతే మిక్సీ జార్లో ఒకేసారి పట్టేస్తే మీరు పెద్ద గిన్నె అయితే ఒకేసారి వేసేసుకోండి. ఇక్కడ నేనేంటంటే హాఫ్ హాఫ్ వేస్తున్నాను, సగం సగం వేసేసి మిక్సీ పడుతున్నాను. ఇంకొక సగం నెక్స్ట్ ట్రిప్లో పడతాను అనమాట. ఇక్కడ మొత్తం తర్వాత కొద్దిగా పసుపు, ఒక సిస్టర్ కామెంట్ పెట్టారండి, మీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పసుపుగా ఉందనేసి. ఇలా నేను పసుపు వేయడం వల్ల అది పచ్చగా వస్తుందండి. అలానే సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇలా పసుపు సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే తొందరగా పాడవకుండా ఉంటుందన్నమాట. మనకి ఆరు నెలలు అయినా అస్సలు పాడవదు, అంటే ఆరు నెలలు ఉండదులేండి, ఒక టూ త్రీ మంత్స్లో అయిపోతుంది మనకి ఇది. ఇక్కడ వచ్చేసి మిక్సీ జార్ పట్టేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేస్తున్నాను. వాటర్ వేయకుండా అయితే మిక్సీ తిరగదనమాట, అందుకనేసి కొంచెం నీళ్ళు పోసుకొని మిక్సీ పట్టుకున్నాను. మరీ ఎక్కువ వేయద్దు, జారు జారుగా అయిపోద్ది, కొద్దిగా వేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా మెత్తగా అయితే అయిపోయింది. ఇంక ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం తీసేసుకుందాము. తీసేసుకొని మళ్ళీ ఇదే గిన్నెలో ఇంకొక ట్రిప్ కూడా వేసేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే పొట్టు తీసేస్తాం కదా, అందుకని తొందరగా మెదిగిపోతుంది. అదే వెల్లుల్లిపాయ మీద పొట్టు అలా ఉందనుకో కొంచెం టైం పడుతుంది. ఇక్కడ వచ్చేసి ఈ ట్రిప్లో కూడా కొద్దిగా పసుపు అలానే కొద్దిగా సాల్ట్ వేసాను. వేసిన తర్వాత మొత్తం అంతా ఒక డబ్బాలో వేసేసుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. మనం వంటకి వాడతాం కదా, ఆ ఆయిల్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసి ఇంకా వాడుకునేమైనా కొంచెం బయట పెట్టుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, చాలా రోజులు నిలువ ఉంటుంది. వాడుకునేది కొద్దిగా ఒక వన్ వీక్ సరిపడగానే, లేదంటే అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, బయట అవసరం లేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ఫ్రిడ్జ్లోంచి తీసుకొని ఫ్రెష్గా వేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చాలా చక్కగా అయితే రెడీ అయిపోయింది. కొంతమంది అంటారు ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎవరికి రాదండి తయారు చేసుకోవడం అంటారు, కానీ చాలామందికి రాదండి. అందరికీ అన్నీ రావాలని ఏం లేదు. కొంతమందికి రీసెంట్గా పెళ్ళిళ్ళైన పిల్లలకి తెలియదు కదా, అందుకోసం అనేసి నేనైతే వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఎప్పుడు చేసినా కానీ చిన్న వీడియో అయినా సరే చేసి పెడతాను, ఎందుకంటే ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి కదా, అందుకనేసి ఒక్కొక్క వీడియో వెళ్ళదు, ఒక్కొక్క వీడియో వెళ్తుంది అనమాట. జనానికి అందరికీ ఉపయోగపడాలన్నట్టుగా పెడతా ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye friends.